Good morning. Today I am very happy to be praised by a patient who came all the way from Kuwait. So ఆమె 7 సంవత్సరాల క్రితము అధిక మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ మోకాళ్ళ వంకరలుండి తన దైనందిన కార్యక్రమాలు కూడా చేసుకోలేని టైంలో ఆమె ఇంకొకరు చెప్పడం ద్వారా కువైట్ నుంచి she came all the way from Kuwait to India to get operated for both knees, knee replacement. And దాని తర్వాత ఆమె మళ్ళీ బాగా రికవరీ అయిన తర్వాత she went to Kuwait and she was praised by many Kuwait people in the form of that the recovery from a gross deformity to a normal straight limb and increased capability of her functional ability. So all these now we will let you know in the form of her words. చెప్పండమ్మా ఒక్కసారి మీరు.
నేను చెప్తాను.
మీకు ఎలా ఉండింది ఇంతకుముందు, ఇప్పుడు ఎలా ఉండింది?
ముందు చాలా మోకాలు వంకరపోయినాయి. నేను ఎస్ ముబారక్ బేగం, కువైట్లో పనిచేస్తాను. పని చేయలేకపోయినా ఇండియాకు వచ్చిన. ఇండియాకు వచ్చిన తర్వాత ఒకరు చెప్పినారు, అక్కడ బాగా చేస్తున్నారు విద్యాసాగర్ రెడ్డి హాస్పిటల్లో అంటే నేను వచ్చి చేయించుకున్నా. 7 సంవత్సరాలు అయింది. ఇప్పుడు కువైట్కి బాగా పోయి పోయి బాగా పని చేసుకుంటా ఉన్నా. కువైట్ వాళ్ళు కూడా ఆశ్చర్యం పడిపోయినారు. నా మోకాళ్ళకి కాళ్ళు చూసి సంతోషం పడిపోయినారు.
సో ఈమె 2 డేస్ బ్యాక్ ఇండియాకి వచ్చి, అంటే దాదాపు 7 ఇయర్స్ తర్వాత, నేను ఆపరేషన్ చేసి రెండు మోకాలు ఆపరేషన్ చేసి 7 ఇయర్స్ తర్వాత, మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు 7 ఇయర్స్ అయింది. ఇప్పుడు వచ్చినప్పుడు నా అడ్రస్ను, పాత అడ్రస్ను వెతుక్కుంటూ పోయి అక్కడ ఎవరో చెప్తేను, మళ్ళీ నాకు కాల్ చేస్తేను ఇట్లా కొత్త అడ్రస్కి ఈమె వచ్చింది. అసలు she came just to wish me saying that I'm good, to say that she came. So I'm very happy to see such people. Thank you, thank you very much. Thank you మా.
Thank you.